మన ఛానల్ చూస్తున్నారు కదా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకా వీడియోస్ అయితే మనకి డైలీ అయితే వచ్చేస్తాయి. ఇంకా ఏంటంటే నేను చెప్పాను కదా, నర్సులతో మా ఆయన మాట్లాడాడు. ఇంకా వాళ్ళు వచ్చి తిట్టారు, కానీ ఎందుకు నేను టైం చెప్పాను కదా, ఎందుకు ఊరుకునే వస్తున్నారు అన్నారు. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా తట్టుకోలేక మళ్ళా వాళ్ళే మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళి చెప్పారు. చెప్తే మళ్ళీ నర్సు వచ్చింది, చెక్ చేసింది. సరే పా అమ్మ లోపలికి తీసుకోపోండి అని చెప్పారు. ఇంకైతే లోపలికి వెళ్ళాను. నాకైతే టెన్షన్ అయిపోతుంది. ఒక పక్క పెయిన్స్ వస్తున్నాయి, మళ్ళీ టెన్షన్. అంటే ఏం చేస్తారా, ఒకవేళ సి సెక్షన్ చేస్తారేమో, నార్మల్ డెలివరీ చేయరేమో అని భయపడ్డాను. ఇంకా సరే ఒక పక్క హ్యాపీ, ఎందుకంటే బేబీ కొన్ని క్షణాల్లో నా మా బేబీని చూడొచ్చు అనేది ఆత్రంగా ఉంది నాకైతే. ఇంకా చాలా వరకు ఆ పెయిన్స్లో నాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే ఎప్పుడెప్పుడు నా బేబీని చూస్తానా అని. ఇందుకైతే బేబీ అయితే నార్మల్ డెలివరీ అయితే అయిపోయిందండి నాకు.